ఇదోటండి విశాఖ జిల్లా కసింకోట మండలం కసింకోట గ్రామం అండి. ఇదే అండి బిట్టు. మొత్తం 15 సెంట్లు ఉన్నది. ఇందులో పొలం కూడా పండుతుందండి. ఇది NH5 కానుకొని ఉన్నదండి. ఒకసారి అలా చూడండి, రోడ్డు వైపు వెళ్తున్నాను. ప్రజెంట్ NH5కి సైట్కి మధ్యన ఒక కాలువ ఉన్నదండి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఫైనాన్షియల్ కొద్దిగా ఇబ్బంది ఉండడం వల్ల అమ్మేస్తున్నారు ఈ సైట్ అన్నది. ఆ కాలువ చూడండి, ఈ పక్క సైట్ వాళ్ళు ఇక్కడ ఇలాగా కట్టుకున్నారండి. ఇది కాలువ అండి. మనం కూడా ఇప్పుడు ఆ సైట్ ఎవరైతే తీసుకుంటారో అలా కాలువ కట్టుకుని డైరెక్ట్ సైట్ లో కూడా లారీ వెళ్ళిపోయేలా మనం వే చేసుకుంటే ఎవరికి ప్రాబ్లం ఉండదండి. ఇది NH5 అండి, విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు. దీని ఎదురుగా ఆర్కే టౌన్షిప్ అండి. ఇందులో గజం 12,000 వరకు వాల్యూ చేస్తుంది ప్రజెంట్. ఇదోటండి, ఇది సైట్.